ఏపీని చూసుకున్నట్లయితే మనమైతే ఇంకా ఈరోజు అయితే సీఎం జగన్ అధ్యక్షతన అయితే ఈరోజు మంగళగిరికి అయితే సీకే కన్వెన్షన్లో అయితే వైసీపీ నేతల కీలక సమావేశం అయితే ఉండబోతున్నట్లుగా ప్రధానంగా చర్చ వినిపిస్తోంది.
యా,
ఇక ఈ సమావేశంలో అయితే ఇంకా ఏం చర్చిస్తారు ఏంటి అనేది అయితే మనకి ఇంకా
అంటే ఇది క్లియర్గా ఎన్నికలకు ముందు వెళ్ళేటటువంటి, అంటే ఎన్నికలకి సన్నాహక దశలో ఇదొక కీలకమైనటువంటి సమావేశంగా సజ్జల రామకృష్ణారెడ్డి నేను చెప్పారు. చెప్పే క్రమంలో సజ్జలు ఇంకో మాట అన్నారు, ఇది క్లియర్గా చెప్తున్నాము, ఇది ఎన్నికల కోసం జరిగే చివరి సమావేశం అని. అంటే ఇక రంగంలోకి వెళ్ళిపోతున్నాం అనే ఇండికేషన్స్ ఇచ్చేశారు. ఇది ఒక పక్కన ఉంటే, అంటే ఏపీకి సంబంధించిన ఒక మరొక పొలిటికల్ డెవలప్మెంట్ చాలా కీలకంగా ఉంది. 8 మంది సభ్యులని, శాసనసభ్యులని పార్టీ మారినటువంటి, పార్టీ ఫిరాయించిన కారణంగా టీడీపీ నుంచి నలుగురిని, వైసీపీ నుంచి నలుగురిని అనర్హులుగా ప్రకటించారు.
అనర్హత వేటు
అనర్హులుగా ప్రకటించినటువంటి ఈ నిర్ణయాన్ని వాళ్ళు సవాల్ చేస్తారా, వాళ్ళు ఏ రకమైనటువంటి దీనికి వెళ్తారనేది చూడాలి. కానీ ఒకటి మాత్రం క్లియర్ ఏంటంటే, చివరికి ఎన్నికలకు వెళ్లే ముందైనా కానీ స్పీకర్ ఒక నిర్ణయం తీసుకున్నారని భావించాలి. చాలా కాలం నుంచి జరుగుతున్నటువంటి చర్చ, దాదాపు 4-5 సార్లు సమన్స్ ఇచ్చి పిలిచినటువంటి విషయం, పిలిచి వాళ్ళ వాదన విన్నారు. ఇవన్నిట్లో కీలకంగా ఉన్నటువంటి, అంటే ఎట్లుంటుందంటే, ఒక పార్టీ నుంచి గెలిచిన వాళ్ళు మరొక పార్టీ మంత్రివర్గంలో మంత్రులుగా ఉన్నటువంటి పరిస్థితి కూడా చూస్తాం మనం.
చాలామంది
గతంలో ఆంధ్రప్రదేశ్లో చూసాం, గతంలో Telangana లో చూసాం.
Telangana లో
ఈ రెండు చోట్ల చూసినటువంటి పరిస్థితిలో అంటే పూర్తిగా పార్టీ మారటానికంటే 1/3 పార్టీ వాళ్ళు ఏదైతే పార్టీని ప్రాతినిధ్యం వహిస్తున్నారో దాంట్లో 1/3, 1/3%, మూడో వంతు, 1/3 వంతు సభ్యులు కనుక విడిపోయి తమని తాము పార్టీలో అంటే మరో పార్టీలో విలీనం అవటానికి సిద్ధపడితే అదొక పరిస్థితి. దానికి శాంటిటీ ఉంది, దానికి ఫిరాయింపు నిరోధక చట్టంలో దానికి ఒక ప్రొవిజన్ ఉంది. కానీ ఇది ఇట్లా కాకుండా ఒక పార్టీ నుంచి గెలిచి మరో పార్టీ మంత్రివర్గంలో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్, ఇక్కడ తెలుగుదేశం నుంచి గెలిచినటువంటి ఆర్ కృష్ణయ్యో లేకపోతే రేవంత్ రెడ్డో ప్రశ్న అడిగితే అదే తెలుగుదేశం పార్టీ నుంచి గెలిచినటువంటి తలసాని శ్రీనివాస్ యాదవ్ సమాధానం చెప్తుంటే ఆయన ఏ పార్టీలో ఉన్నట్టు, ఏ పార్టీకి వెళ్ళినట్టు? పోనీ పార్టీ మారారా? మారలేదు. ఆయన్ని శాసనసభ రికార్డ్స్లో తలసాని శ్రీనివాస్ యాదవ్ని తెలుగుదేశం సభ్యుడిగానే చూపించారు చివరి వరకు. మరి అప్పుడు స్పీకర్ ఎందుకు నిర్ణయం తీసుకోలేదు? ఇవన్నీ ప్రశ్నలు వస్తాయి. ఇదే పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో కూడా చూసాం.
వైఎస్ జగన్మోహన్ రెడ్డో లేదా మరొక నాయకుడో వైసీపీ నుంచి గెలిచిన ఎమ్మెల్యే ప్రశ్న అడిగితే దానికి అదే వైసీపీ నుంచి గెలిచినటువంటి ఆదినారాయణ రెడ్డి మంత్రిగా ఉండి సమాధానం చెప్తుంటే దాన్ని ఎట్లా చూడాలి? ఇది పోనీ Adinarayana Reddy and team 1/3 members వెళ్ళి చేరారా అంటే 23 మంది చేరారు. 23 మంది చేరినా అది అఫీషియల్గా అంగీకరించబడలేదు.
అనౌన్స్మెంట్ కాలేదు.
కాబట్టి ఈ రకమైనటువంటి చర్చ కానీ అప్పటి స్పీకర్లు ఎందుకు తీసుకోలేదు? అప్పటి స్పీకర్లు ఏమి చిన్న చితకా నాయకులు కాదు, సీనియర్ రాజకీయ నాయకులు, చాలా అనుభవం ఉన్నటువంటి వ్యక్తులు. ఈరోజు ఎన్నికల ముందైనా కానీ తీసుకోవటం కొంచెం ఒక పాజిటివ్ స్టెప్గానే చూడాలి. అయితే ఇక్కడే ఇంకొక కీలకమైన విషయం కూడా ఏంటంటే వైసీపీ నుంచి గెలిచినటువంటి రఘురామకృష్ణరాజు కూడా పార్టీకి రాజీనామా చేశారు.
అవును, రాజీనామా రీసెంట్గా రాజీనామా చేయడం జరిగింది.
ఇప్పటి వరకు చూసి తీరా ఎన్నికలు వచ్చే ముందు పార్లమెంట్ సమావేశాలు అయినాక రాజీనామా చేశారు. ఆ రాజీనామాలో కూడా ఆయన తన స్టైల్లో కాస్త కొంటె వ్యాఖ్యలు కూడా చేసినటువంటి పరిస్థితి ఉంది.
మరి నెక్స్ట్ ఆయన మరి ఏ పార్టీలో చేరబోతున్నాడు ఏంటి అనేది ఇంకా సస్పెన్షన్గానే మనకు.
అదే ఆయన ఏ పార్టీలో చేరతాడనేది ఇప్పటికీ సందిగ్ధంగానే ఉంది, క్వశ్చన్ మార్క్ అట్లాగే ఉంది. బీజేపీ, టీడీపీ, జనసేన ఈ మూడిట్లో ఎటువైపు వెళ్ళాలనేది ఆయన ఆలోచనగా కనిపిస్తోంది. చూడాలి ఎటువైపు వెళ్తారు ఏంటి అనేది పూర్తి స్థాయిలో చూస్తే కానీ మనకి క్లారిటీ రాదు.